శంకరుడి దగ్గర ద్వారపాలకులుంటారు ఇద్దరు వాళ్ళని నంది మహాకాళుడు అని పిలుస్తారు నంది మహాకాళ నంది అని నేను అన్నప్పుడు నిన్నటి రోజున మీతో నేను మనవి చేశానే నందీశ్వరుడు ఆ నందీశ్వరుడు కాదు పరమశివుని యొక్క ద్వారపాలకులైనటువంటి నంది మహాకాళులు ఇద్దరు వేరు ఈ నంది మహాకాళులని కలిపి ఒకటలే కాథ ఆ నంది ఒకప్పుడు అవంతిపురంలో ఉండేవాడు ఆయన వైశ్యుడు కానీ అపారమైనటువంటి శోభక్తి తత్వరుడు చాలా గొప్ప ద్రవ్యాన్ని ఆర్జించాడు ఎంత ద్రవ్యాన్ని ఆర్జించాడో అంత శివభక్తి కలిగిన వాడు ఒక శివలింగాన్ని ఊరికి బాగా దూరంగా శివులకి వచ్చేటట్టుగా నిర్మాణం చేసి ఆ హిమాలయంలో శివలింగాన్ని ప్రతిష్ట చేసి ప్రతిరోజు అభిషేకం చేసి సక్కగా పురుష సూత్రంతో అర్చన చేసి మారేడుదోటి ఏ ఋతువులో దొరికేటటువంటి భూములతోటి శివలింగాన్ని అర్చించి సరిపెట్టకుండా ఇంద్రనీలములు గోలీహికములు వజ్రములు వైఢూర్యములు మనిషి ముఖ్యములు పగడములు తీసుకొచ్చి విడివిడిగా శివలింగానికి నామాలతో అర్చన చేసి ఆ కాంతులలో ప్రకాశిస్తున్నటువంటి శివమూర్తిని చూసి ఆ లింగాన్ని చూసి ఆనందంతో ప్రవశాన్ని పొందుతుండేవాడు అలా ప్రతిరోజు వచ్చి మధ్యాహ్నం వరకు పూజ చేసి ఆలయ లేచి పెట్టి వెళ్ళిపోతుండేవాడు ఒక రోజున ఈ నంది నంది అంటే మళ్ళీ చెప్తున్నాడు మీకు వైశ్య శ్రేష్ఠుడు ఆయన నందీశ్వరుడు వాడు ఆ వైశ్యుడు ఆ శివాలయానికి వచ్చి మంత్రముల చేత శివలింగానికి అభిషేకం చేసి మనులు మొదలైన వాటితో కూడా అర్చన పూర్తి చేసి మానయులు పెట్టి భజన చేసి అర్చకుడితో కలిసి తనకు సాయం చేసిన పురోహిడి పురోహితుడితో కలిసి ఇంటికి వెళ్ళిపోవడానికి బయలుదేరుతున్నాడు ఎక్కడి నుంచి వచ్చాడు ఇంతలో ఒక కిరాతుడు అక్కడ వచ్చాడు ఆయన వేట ఆడి జీవిస్తూ ఉంటాడు ఆయన పేరు మహాకాళుడు ఆయన అక్కడ వచ్చాడు వచ్చి హిమాలయంలో వచ్చాడు వస్తూ శివలింగం మగ చూశాడు అబ్బా ఎంత అద్భుతమైన శివలింగం రా అనుకున్నాడు అక్కడ మనులు కనపడ్డాయి వజ్రములు కనపడ్డాయి వైఢూరికములు కనపడ్డాయి మంచి పూచికములు ఇవన్నీ కనపడ్డాయి కానీ ఏమంటే ఆయన మనస్సు వాటి వేటి మీద నిలబడలేదు శివలింగం చూశాడు ఏదో జన్మ జన్మాంతరమైనటువంటి అనుబం ఒక్కసారి మనసులో నిద్రలేసింది శివ నేను నా తండ్రి ఇంత కాలం తండ్రి చూడడానికి రాలేదు ఎక్కడెక్కడో తిరిగాను ఇంత కాలానికి వచ్చాను ఇక నిన్ను అన్నాడు తిన్నగా ఉన్న తటాకంలోకి వెళ్లి మునిగి స్నానం చేశాడు బట్ట పిడుచుకున్నాడు మళ్ళీ కట్టుకున్నాడు గబగబా ఊళ్ళోకి వచ్చాడు వచ్చేటప్పుడు బోయెత్తినే ఆ నోట్లో కొన్ని నీళ్లు పట్టుకొచ్చి శివలింగం మీద ఉలిచాడు ఏమైనా అందామంటే కిరాతుడు ఏ బాణం లేదో భయం వైశ్యుడు బ్రాహ్మణుడు నక్కి చూస్తున్నారు దేవాలయంలో ఒక చాటున ఈ వచ్చినటువంటి మహాకాళుడు ఈ కిరాతుడు ఆ శివలింగం మీద నీళ్లు ఉలిచి అభిషేకం చేశాడు ఆ శివుడీ కూర్చోని అపారమైనటువంటిది శివా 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 అని శివనామం అని చెప్తూ ఆయన మనస్సు అంతర పరమానందాన్ని ఇప్పుడు ఏమో ఎప్పుడు ఎవరి మనస్సు ఎలా ఉంటుందో నాకు తెలియదు శికర భగవత్వా అని అంటారు వంటారు వా లేహివా ఇతి రిపేహీవా తలితరో నరో ఆ ఎక్కడ చింతీ అని భవలి

ఆ పరమశివుని యొక్క పాదం దగ్గర పెట్టిన వాడవేనా అలా పెట్టిన వాడలైతే శంకరుడు ఆ భక్తుడి వెంట వెడికి తిరుగుతూ ఉంటాడు అంతటి ఉదాహాడు ఆయనకి కావలసింది భ్రతీ ఒక్కటే ఆ భ్రతీ లేదనుకోండి

అదివో అక్కడ భ్రమరామ ఉంది భ్రమరాంబ త రూపంలో ఉంటుంది తూమికి మొగుడు ఆయన కూడా గండుతు వాళ్ళిద్దరూ కలిసి వచ్చి ఇక్కడ ఉన్నటువంటి ప్రతి అన్న ఏది తాగడానికి ఎగురుతూ ఉంటారు అసలు ఆ లేదనుకోండి ఎందుకు వస్తాయి రావు కాబట్టి మనోరాజీవే విహరతాం ఆ మనస్సు అనేటటువంటి పద్మం దగ్గర ఆ రెండు తుమ్మెదలు ఎగరడానికి కారణమేమి అంటే భక్తి అనేటటువంటి మకరంగులము కానీ రెండి ఉన్నదా వృత్తి ఆ తుమ్మి నెదల విహరిస్తారు పార్వతీపరమేశ్వరుడు అంత ముందు అయిన కిరాదు ఇది నో జంతువుల్ని కొట్టాడు ఇది నో పక్షుల్ని కొట్టాడు అయితేనే ఏ జన్మలో చేసుకున్న పుణ్యమో ఇప్పుడు ఫలించింది ఆ శివలింగాన్ని చూడగానే అపారమైన ఆనందాన్ని వదిలేశాడు అంతర్ముఖత్వాన్ని పొందాడు అక్కడ ఉన్న మనుల కనుక చూశాడు వాళ్ళు గట్టిగా ఉంటాయి ఇవి తీసుకొచ్చి ఇక్కడ పూజ చేశారు ఇవి నా తండ్రి పాదములకు తగిలినప్పుడు ఎంత మొచ్చుకున్నాడో ఎంత నిపి ఇవన్నీ పట్టి పెట్టి పూజ చేశారు ఇవన్నీ పూజ చేస్తే గాంజురాళ్ళు తీసివేసి కాళ్ళిస్తే ఆయన పాదములకి నిపి పెట్టదు ఎవడి పూజ చేసిన దూపుడు అన్నాడు ఈ వజ్రాల్ని పక్కకి పట్టికాడు తనను తీసుకొచ్చిన మారేడు శంకరుడి పాదాల మీద ఉంచాడు పరమ సంతోషపడిపోయాడు తిరిగి వెళ్ళిపోయాడు చూశాడు నల్లి ఇది ఎక్కడి గొడవరా ఎక్కడి నుంచి కొండ నుంచి వచ్చాడు చేసిన పూజ అంతా పరిగెత్తి చేశాడు మళ్లీ మళ్లీ తీసుకొచ్చాడు ఆరేటలా నోట్లో ఇంగిలి తీసుకొచ్చి శివలింగం మీద పూజించాడు ఇప్పుడు ఈ దేవాలయాన్ని ఎలా మళ్ళీ ప్రక్షాళన చేయడం ఎలా ఈ పాపం నివృత్తి అవుతుందని అని అడిగాడు അതെ പ്രാശ്ചിതം ചെയ്യാൻ മലയാളം അത് ശുഭനം ചെയ്യാൻ മല്ലി ശങ്ക അഭിഷേകം ചെയ്യാൻ മഴ നൈവേദ്യം പെട്ടെന്ന് മഴ പൂജാ ബെന്പ്പെട്ട യോ എന്തേവാല തലപ്പുലേ ഇനി കഴി മറനാട് ഉദയം മല്ലി വച്ചാൽ మళ్ళీ ఆ కిరాత వస్తాడేమో అన్న భయంతో బెంగ బెంగ బెంగళీ పూజ అంతా చేశాడు మళ్ళీ మాణిక్యాలు భూమి అధికారులు మంచి ముత్యాలు వీటన్నిటితో పూజ పూర్తి చేశాడు మహానైవేద్యం పెట్టాడు మంత్రపుష్పం పెట్టాడు తాంబూలం ఇచ్చాడు అన్నీ పూర్తి తను ఇంటికి సిద్ధపడి లేచి సాష్టాంగ నమస్కారం చేసి ఇచ్చున్నాడు అందుకే మళ్ళీ ఎక్కడ కిరాతుడు పరిగెత్తుకొచ్చాడు మళ్ళీ నిన్న ఏం చేశాడు ఇవాళ కూడా అదే చేశాడు మళ్ళీ గబగబా వచ్చాడు ఆ శివలింగం మీద తన నోటిలో ఉన్నటువంటి నీటిని ములిచాడు ప్రకటన ఉన్నటువంటి కోలేటిలో స్నానం చేసి తీసుకొచ్చినటువంటి నీళ్లు ఆ నీళ్ళని ములిచాడు ఆ శివలింగా మళ్ళీ తీసుకొచ్చి రాజురాడు అని చెప్పి వజ్రవైలి పక్కకి తోచేశాడు తోసేసి తాను తీసుకొచ్చిన లేత మారేడు చిన్న చిన్న ఉంటాయి ఎర్ర ఇంత ఇంతటందరే ఉంటాయి అంత చిన్న మా స్వామి పాద మీద పెట్టినప్పుడు సొకరదు హాయిగా ఉంటున్న ఆయన పాదాలకన్నాడు ఆ చిన్ని చిన్ని మీద పెట్టాడు ఇప్పుడు మా తండ్రి పాదాలు ఎంత అందంగా ఉన్నాయో అన్నాడు శివలింగానికి పూజ చేశాడు మనసులో దర్శనం చేసింది పరమశివుని యొక్క పాదముల జంట దర్శనం చేశాడు మహానంద పడిపోయాడు అక్కడ ఉన్న ప్రసాదం నూటిలో వేసుకున్నాడు తిరిగి పళ్ళి కోడలెక్కిపోయాడు ఈ నంది దగ్గర పెట్టుకున్నాడు ఇలా రోజు నేను పూజ ఈ కిరాత వస్తు ఈ వచ్చినటువంటి కిరాతుడు నేను చేసినటువంటి పూజలందరినీ పక్కకి దోషయ్యా మళ్ళీ ఆయన తీసుకొచ్చి ఎంగిలీడు ఉండడం పైగానేమో ఆ బానురాళ్ళని అన్నిటినీ తీసేయడం ఇది సరి అయినటువంటి పగరలిగా లేదు చెప్పమని బ్రాహ్మణులను అడిగాడు వాళ్ళన్నారు ఇక్కడ ఊరికి చివరగా శివాలయం ఉన్నటువంటి కారణం చేత కొండ నుంచి దిగి వస్తున్నాడు కాబట్టి ఇక్కడ శివాలయం ఉంటే ఉపయోగం లేదు ఇక్కడ శివలింగం ఉంటే ఉపయోగం లేదు ఇతను ఇలాగే వస్తూ ఉంటాడు పాపమో పుణ్యమో ఈ శివలింగాన్ని తగ్గేద్దాం తగ్గేసి నీ ఇంటికి పట్టుకెళ్ళిపో పట్టుకెళ్ళిపోయి నీ ఇంట్లో ప్రతిష్ట చేసుకుని అక్కడ పూజ చేద్దాం అన్నారు సరే అన్నాడు మరునాడు తెల్లవారుజామని చీకటి ఇంకా విడవక ముందే వచ్చాడు తనతో పాటు కొంతమంది కార్మికులు తీసుకొచ్చాడు గుణపాలతో శివలింగాన్ని తగ్గించారు భుజనాలకు ఎత్తుకున్నారు ఇంటికి పట్టుకెళ్ళిపోయారు వైశ్యుడిది గొప్ప భవనం ఆ భవనంలో ఒక గది ఏర్పాటు చేశాడు అందులో ఏరిక మీద శంకరం పెట్టాడు శివ ఇంకా ఇవాళ నుంచి పూజల బాధలు ఇక నది రాడు మహాకాలు రాడు హాయిగా నేను పూజ చేస్తాను దాన్ని స్వీకరించి అన్నాడు మధ్యాహ్నం వరకు పూజ చేశాడు ఆయన కిలాతుడు వచ్చే అవకాశం లేదనుకున్నాడు సంతోషంగా మహానైరం పెట్టాడు నీరాజనర్ అయిపోయి కలిపి అక్కడ మహాకాలుడు ఆ కిలాతుడు కొండ నుంచి మధ్యాహ్నం അല്ല നൂറ്റിഞ്ചിത്തിരിഞ്ചു പട്ടാ ശിവലിംഗം അഭിഷേകം ചെയ്യാമെന്ന് വെച്ചിട്ട് ശിവലിംഗാശാട് ఆశ్చర్యపోయి హతాశుడైపోయి చేతిలో ఉన్న ధనస్సు పక్కన పారేసి ఆ మారేడు దళాలు నేల మీద పడేసి కుప్పకూలిపోయాడు శివ నేను అపరాధం చేసి ఉంటాను నువ్వు వెళ్ళిపోయావు తండ్రి నువ్వు లేని ప్రదేశం ఎక్కడుంది నువ్వు లీలి ప్రదేశం లోకంలో లేదు నువ్వు ఇక్కడ లింగాకృతిలో కనపడకపోతే నేను లింగాకృతిని కల్పించుకోలేను అనుకున్నావా నేను ఎక్కడకో వెళ్ళి శివలింగాన్ని తీసుకొచ్చి ప్రతిష్ట చెయ్యగలిగినంత శక్తివంతుణ్ణి కాను సప్లతో శరీరాన్ని శివలింగాన్ని నిర్మాణం చేస్తానన్నాడు సహాయ ఉంది కదా శరీరానికి చెప్పడం అల్లరి పడకండి హరి ఓం కాబట్టి ఆ ఇక్కడ శివలింగం లేకపోతే నేనేమి బెంగ పెట్టుకోను ఈశ్వర నేనే శివలింగాన్ని తయారు చేసుకుంటాను ఎక్కడి నుంచో లింగాన్ని తీసుకొచ్చి ప్రతిష్ట చేయడం నా వల్ల జరిగే పని కాదన్నాడు అని ఆ గోచి వందక చూశాడు ఎలా దేనితో కప్పాలి శివ నీ లింగాన్ని అనేక పదార్థములతో చేస్తారు బంగారంతో చేస్తారు విడితో చేస్తారు రాగితో చేస్తారు సీసంతో చేస్తారు పాదరసంతో చేస్తారు మృతితో చేస్తారు మనులతో చేస్తారు ఇన్నిటికీ ప్రత్యామ్నాయంగా నా శరీరంలో ఉన్నటువంటి అవయవాలు ఎన్నికో ఇయ్యగలమో అది వేసేస్తాను లింగం అయిపోవాలన్నాడు అని ఖత్తి తీసి తన కడుపు ఓ చేసుకున్నాడు ఆ ప్రైణం ఉన్నటువంటి శర్మాని మానసాని కొన్ని క్రీవులు కింద వొంచాడు ఊషి అందులో పడిచాడు స్పృహ తపిపోయె ఇంకా భూమికి సాల బాధ తాళలేక కింద పడిగ్రే కసి ఎపడిస్ ప్రొహించి నెత్తురు కారిపోతు కారిపోతుండగా చూశాడు శివా శాలన ఇప్పుడు నాకు లింగం కనబడుతోంది ఈ లింగం మామూలు లింగం కాదు నా సప్త భావాలతో నిర్మించుకున్న లింగం

అలభ్యాం బ్రహ్మాజై ముదమను భవిష్యామి హృదయే అంటారు కదా వాతాం దృష్టి శతమ భవ్య అంగ్రియుగలం నేను కూర్చున్నాడు పరమశివుడు కూర్చున్నాడు అనుకోండి వచ్చి ఎవరో భక్తులు ఇలా కూర్చొని శంకరా మీ పాదాలు నా చేతుల్లో పెట్టాలి అన్నాడు అనుకోండి ఇలా రెండు పాదాలు ఇతర ఆయన చేతుల్లో పెట్టాను అనుకోండి ఆయన ఊరుకుంటాడా ఆ రెండు చేతులతో పట్టుకున్న పాల మనక చూసి వంగిపోయి ఆ పాదాల మీద ఇలా తల పెడతాడు వీటికి ఊరుకుంటాడా రి స్వామి ఈ కాళ్ళు పైకెత్తి తల మీద పెట్టరా తల మీద పెట్టుకుంటాడు పెట్టుకుని ఇలా రెండు చేతులతో పెట్టుకుని నయని ఆ రెండు కాళ్ళు ఇలా చేతులతో పట్టుకొని వేదల చివరి భాగాలు అమ్మ చివనప్పుడు పడిశం పెడితే కర్పూరం కలిపి గుట్టలో మూట కట్టి ముఖం దిగిరి పెట్టి వాసన చూపించి తుమ్మించి పడిచం పోగొట్టేటట్టుగా ఆ వేళ చివరి భాగాలు పూల పొట్లాల తిత్తుల్లో ఉంటే వాటిని తీసుకొచ్చి కళ్ళకి ఇలా అద్దుకున్నాడు ఇటు ఐదు వేళ్ళు ఇటు ఐదు వేళ్ళు కళ్ళకి తగిలే శిరసి నయని వక్షశివహం దగ్గిరి దగ్గిరి శంకరుడి యొక్క రెండు పాదాలు గుండెల మీద పెట్టుకున్నాడు అబ్బా తండ్రి ఎంత సౌరటి భాగాలు పొంగిపోయాడు పొంగిపోయి సూర ఆ వికసించినటువంటిది తామర పూలు ఎలా ఉంటాయో అలా ఆ జగడం తామర పువ్వులోకి ఇలా తల పెట్టారు అనుకోండి అందులో ఎప్పుడైనా గమనించారో లేదో తామర పువ్వు బాగా విచ్చుకుంటే ఉండే ఆ రేగులు ఇలా ఊంగిపోతాయి ముందుకి ఆ రేగుల యొక్క మొదట్లో చిన్న చిన్న నీటి బిందువులు ఉంటాయి మన ఉంటుంది ఆ దుడ్డు పై భాగం పసుపుగా ఉంటుంది దాని మీద సూర్యుడితో పెడితే కన్నాలు ఎలా ఉంటాయో ఆ కన్నాలు నుండి పొక్కులు ఒక పొక్కుల్లో ఉంటాయి శంకరుడి కాళ్ళు విచ్చుకున్న పద్మాల్లా ఉంటాయి వాటి మీద ఇలా పెడితే పద్మంలో ముఖం పెడితే ఎలా శ్వాస వచ్చి తగ్గి తగులుతుందో అలా శంకర వశిష్టాది మహర్షులు మీ పాదముల నీళ్లతో కడిగేరు ఆ తడిన శిరస్సు అంటుకుంటుంటే ఆ వాసన పీలుస్తూ అలభ్యాం బ్రహ్మాద్యై ఉదమను భవిష్యామి హృదయి బ్రహ్మాదులకు లభించినటువంటి ఆనందాన్ని నీ పాదములు పట్టుకొని నేను అనుభవించాలి ఎవరు ఇది అనుభవిస్తున్నవాడు ఒక కిరాతుడు వేటాడి జీవించేటటువంటి ఒక వ్యక్తి తన శరీరాన్ని బండ పద్ధతిలో ప్రేగులు మాంసం మామసం ఎదురు ఓదులో రిని శివలింగంగా చూస్తూ ఆ రెండు చేతులతో శంకరులు యొక్క పాదములు పట్టుకొని ధ్యానంలో తన బాధ మరిచిపోయాడు తన బాధ మరిచిపోయి ఆనందంతో పరమశివుడి యొక్క పాదములను పట్టుకున్నానన్న సంతోషాన్ని సూషాడు శంకరుడు ఆయన ఎక్కడ లేడు ఆయన లేని ప్రదేశం ఉందా అయిన వెంటనే వృషభ వాహనారూఢులై పార్వతి సహితులై వచ్చాడు ఇలా ముట్టుకుని లేపాడు ఆయన యొక్క అమృతకర స్పర్శ తగలగానే ఈయన యొక్క శరీరం అంతా మళ్ళీ యథావిధిగా తయారైపోయింది ఒక్కసారి లేచాడు శంకరుడి చూశాడు నాన్నయ్య గారి ఆది పర్మంలో అంటే ధర్మ సంతోషంతోటి ఆలీప్రమన లార ఆర్మేప్రమన అంటే ఎంతో సంతోషంతోటి అర్జునుడు భగమశివుడు ప్రత్యక్షమైనైతే రూపత్తన అందకం చేశారు శ్రీ కంటలు కేశవో ధవస్థానం హారహాలి మునాలి కీయా చంద్ర గాలి మహేంద్రాలి బృందారకानंद

మిచంబ నచంప యోగ స్థితి నిర్మల జ్ఞాన దీప ప్రభా జ్వాల విద్ధ స్థని సార సంసార మయం ధకం చితక్రోధ రాగమి గోటల్ ఏతింద్ర యతత్మన్ భవత్పాద పంకిరేహ జ్ఞాన దండిన దానానుభూకిన్ సదా తృపులంద్య కెలా భగ్యసేవియా భవా భక్క భట్ట రక భగవా రచ్చ నానా ముని స్తోత్ర క్షణ గంగాధర ఈ ప్రసాదం బులం సర్వ సాధ్యోర

మహాకాళ అని రెండు చేతులు భుసాలు పట్టుకుని పైకి ప్లైకెత్తి నా కోసం నీ కడుపు కోసేసావా దేవుడు తింపేసావా శివలింగం కనపడలేదని ఇంత బెగర పెట్టుకున్నావా అంతగా లేను కాపాడము అన్నాడు అనేటప్పటికీ ఆకాశంలో ఒక్కసారి అసరోగణం అంతృచియం చేసింది దేవతలందరూ దుందులు ఊహించారు అసాధారణ ప్రజ్ఞ శంకరుడు అనుగ్రహాన్ని పొందాడు ఒక విరాకు పడింది అన్ని చూశాడు వీళ్ళు ఇంత దేవదులు నిలబడుతున్నాయి తప్పిట్లు నిలబడుతున్నాయి అసరోగణలు నృత్యం చేస్తున్నాయి ఆకాశంలోంచి గురువులు పడ్డాయి ఏం జరిగిందని గబగమా ఆ అరణ్యం లేపుకొచ్చాడు ట్టిన శివాలయం దగ్గరే ఏదో మనిషి హలా ఉంది దబగమ గుడిలోకి వచ్చి ద్వారం నిలబడి చూస్తున్నాడు పార్వతి సహితుడైన పరమశివుడు నిలబడి ఏదో దూరంగా నిలబడి మాట్లాడటం కాదు కిరాకు రెండు గుణాలు పట్టుకుని ఎంతో సంతోషంగా మాట్లాడుతున్నాడు ఆ నంది ఆశ్చర్యపోయాడు ఒక ఆలయం కట్టాను ఇంత పూజ చేశాను అన్నాడు సాక్షాత్కారం మహాకాలు సాక్షాత్కారం ఏమో అదృష్టం అని ఇంతలో ఈ మహాకాళుడు తల తిప్పిలా చూశాడు ఆ వైశ్యుడు కనబడ్డాడు నంది రా రా అన్నాడు ఆ నంది భయపడుతూ భయపడుతూ దగ్గరికి వచ్చారు శంకరా నంది మీకు తెలియదా వైశ్యుడు నీ గుడి కట్టాడు నీకు ఎంత పూజ చేశాడో అన్నాడు శివుడు ఇలా చూసి అన్నాడు నంది వైశ్యుడా ఏవో నాకు తెలియదు മഹാകുട് അങ്ങനെ മഹാനുഭാവാൻ നാ മിത്രാ പൂജ ചെയ്ത് പൂജ ചെയ്യുന്ന മൂടോഷ്ട మిత్రుడు అన్నాడు ఇంత ముందు తెలియదు కానీ నువ్వు మిత్రుడు అన్నావు కాబట్టి ఇప్పుడు ఈతల్ని కూడా అన్నాడు ఇప్పుడు చెప్పండి శివుడికి ఏం కావాలి అంటే నా ఉద్దేశ్యం పూజలు చెయ్యదనో ప్రక్రియను దేవాలయాలకు వెళ్ళదనో అభిషేకం చెయ్యొద్దో నేను ప్రతిపాదిస్తున్నాను అనుకుంటే పొరపాటు నేను అలా చెప్పట్లేదు కానీ నేను చెప్పేది ఏంటంటే మీరు ఏం చేశారు అన్న దానికన్నా మనసు ఎంత ఉంచారు అంటే మీకు అని చెప్పడం పొరపాటు ఎందుకంటే మీరు మహాభక్తులు మీరు అన్నప్పుడు నాకు నేను చెప్పుకుంటున్నాను అని మీరు అర్థం చేసుకోవాలి మీరు నా దగ్గర వినవలసిన వారు కాదు భక్తి తక్కువ ఉన్నవారు కాదు లేకపోతే రాంగ ఇలా ఉడికి సరే ఇలా ఒకరికొకరు ఇంత దగ్గరగా కూర్చుని మురిసిపోయి వింటున్నారంటే భక్తి లేకపోతే మీరు ఎందుకు కూర్చుంటారు ఆ భక్తి ఆ పారలస్యం లేని వాళ్ళ వాతావరణం ఉండబట్టి కానీ ఆ భక్తి ఎక్కడ ఉన్నదో మనసు పెట్టి ఒక్కసారి పిలిస్తే చాలు చాలుగుతాడే అది శంకరుడి యొక్క తత్వం అది శివతత్వం అందుకే నీ స్నేహితున్నావు అందుకే నీతో సమానంగా ఈ కూడా ఆదరిస్తానండి అని మీ ఇద్దరికి కూడా నా ద్వారపాలక పదవిస్తున్నా నేను లోపలికి వెళ్ళినా బయటికి వచ్చిన నీకు నన్ను ఎప్పుడు చూడాలనిపించిన ఇలా లోపలికి చూస్తే నేను కనపడుతుంటా నేను కనపడలేదని కదా గుయ్యి తవ్వేసి ఉంది శివలింగం కనపడలేదని కదా ఇంత ఉద్ధతికి పాల్పడ్డావు ఇక నుంచి ఇంకా బెంగలేదు నువ్వే ద్వారా పాలకుడి ఎవరైనా ఒకవేళ నన్ను చూడాలనుకుంటే నీ దగ్గరికి వచ్చి అనుమతి ఇస్తే చూస్తారు తలుపు తీస్తే కానీ నువ్వు చూడడానికి ఇలా వెనక్కి తిరిగి మాపలకి చూస్తేనే కనపడతా నేను బయటికి అంటే నా గాలి నుంచి తగులుతూ బయటికి పెడతా నేను మళ్ళీ లోపలికి వస్తుంటే మళ్ళీ ముందు నుంచి నేను లోపలికి పెడతా వెళుతున్నప్పుడు వస్తున్నప్పుడు ఒకసారి ఇలా చూసి అంటుంటా చాలా ఓయ్ మహాకాలని అంటుంటాను ఇక్కడ ఆనందమా స్వామికి ఇతక కన్నా ఏకరావాలని నా జన్మ పండిపోయిందన్నాడు నంది మహాకాల మీ ఇతనికి ద్వారపాలకులుగా పదవులు ఇస్తున్నాను అన్నాడు అనగానే నంది ఎదురు వేళ్ళెత్తి అరిచాడు సదాశివుడు మహాదేవుడు అన్నాడు అందుకే ఇప్పటికీ ద్వారపాలకుల్లో నంది ద్వారపాలకు మహాభావుడు రెండు వేళ్ళు ఎత్తే చూస్తాడు వెంటనే నమ్మి ఒకరి అరిచాడు అవును సదాశివుడు దేవుడు అన్నాడు అందుకని ఒకరిడు ఈయన రెండు వేళ్ళి తనని నమ్ముకున్నటువంటి ఒక కిరాదు మరణాధిత స్థితిని కల్పించి తన ద్వారపాలకుడి పదవి కట్టబెట్టాడు ఇంతట కన్నా శివాగ్రహం అంటే ఏముంటుంది పరివారము అన్న మాట కథ ద్వారపాలకుడి కన్నా ఒక వీళ్ళందరూ ఆలయాల్లో అంతర్హీనంగా ఉంటారు అందుకే ఆలయానికి వెళ్లి చేయకూడని పనులు కొన్ని ఉంటాయి ఆలయానికి వెళ్లి అపచారం చేయకూడదు అపచారం మాట లేకు దేవాలయానికి వెళ్ళి లౌకిక ప్రసంగాలు చేయడం దేవాలయాలకి వెళ్ళి సెల్ ఫోన్లు మాట్లాడడం దేవాలయాలకు వెళ్ళి స్తంభాలకి గోడలకి ఆముకుని కూర్చోవడం దేవాలయంలో ఎక్కడ పడితే అక్కడ నిష్కారణంగా కాలుతో గట్టిగా సపుడు ఇటువంటి పనులు చేయకూడదు దేవాలయం అనేటటువంటిది ఒక్కరికి సంబంధించిన విషయము కాదు బాగా జ్ఞాపకం పెట్టుకోండి అది మనిషిని మనిషిగా బ్రతకడానికి మనిషి ఆత్మస్థితిని తెలుసుకోవడానికి ముఖ్యమైన మహోన్నతమైన కేంద్రం అటువంటి దాన్ని పాడు చేసేటటువంటి అధికారము లోకమునందు ఎవరికీ లేదు ఎవరైనా సరే దేవాలయ వ్యవస్థని రక్షించడానికి ప్రయత్నించాలి తప్ప దేవాలయ వ్యవస్థని పాడు చేసేటటువంటి ప్రయత్నం చేయకూడదు అందుకే ఆ నంది మహాకాళ వీళ్ళిద్దరిని ద్వారపాలకులు అనుగ్రహించాడు నా తండ్రి శంకరమునే ఇంత కారుణ్యమూర్తి అయితే ఇంకా మా అమ్మ కారుణ్యాన్ని ఎలా ఉంటుంది అసలు ఇంకా శంకరాచార్యులు అయితే అమ్మవారి విషయంలో ఒక చమత్కారం చేశారు అసలు ఆవిడికి బెంగ పెట్టుకోవడానికి లోకంలో ఏమిటో అనండి ఈ ఒక్కటే నాకు చింత అన్నానికి ఆనంద ఉంది ఆవిడికి ఆవిడ ఏమి లేవు పెద్ద ఒకడుకుడు మహానుభావుడు లోకం అంతటి చేత నమస్కరిపోతారు ఆలో పూజాధిప రెండో వాడు బుహుడు మహాజ్ఞాని సుబ్రహ్మణ్యుడు భర్త లోకంలో అందరూ నన్న ప్రమాణాలు కామ ధర్మం నుంచి కామం విడిపోతే అని ధర్మపతిని స్వీకరించి కామాన్ని ధర్మబద్ధం చేసుకుని తన భార్య ఫలితంగా ధర్మబద్ధమైన సంతానము పొంది సంతాన పొంది ఉన్నత స్థితులను పొందుతారు శంకరుడు కామాన్ని కాల్చి ఇచ్చిన వాడు ఆయనకి అసలు కామంతో పని లేదు అటువంటి పురుషుడు లోకంలో ఎక్కడ ఉన్నాడు అటువంటి మహానుభావుడు భర్త ఇక ఆవిడ సాక్షాత్ ఆది పరాశక్తి ఆవిడికి విచారించడానికి అయ్యో నాకు ఇది లేదనడానికి అసలు ఆవిడికి ఏముంది ఆవిడికి లేదు అయినా ఆవిడ ఇలా పెట్టి ఉంటుంది ఇలా ఉంటుంది అన్నారు శంకరాచార్యుల ఇలా చికిట చెయ్యి పెట్టి ఇలా కనుమలు గుడి వేసి ఉంటుంది ఇలా ఉంటే అలా ఉందనుకోండి ఆగ్రహంగా ఉన్నట్టు కొద్దిగా కళ్ళు మూసి ఉంటే ఏదో ఆలోచన చేస్తే నాకు తెలియ గురించి ఆలోచిస్తానమ్మా నువ్వు మీకేమైనా సమస్య ఉందా ఏమి లేదు మరి హిందువులు ఇలా కథేస్తావు చిరికి ఇట్లా చెల్లి ఎందుకు పెడతావు ఇలా ఏమిటి ఆలోచిస్తుంటావు అన్న శంకరాచార్యవారు కానీ అమానా కథ ఏంటంటే అది సౌందర్యలహరిలో చెప్పారు బ్రో బృగ్ని అయ్యో ఈ లోకంలోని అందరూ కర్మమను చేసుకున్నటువంటి కర్మలని ఈ భయాన్ని పొందుతూనే ఉంటారు వీళ్ళ భయాన్ని పోగొట్టడానికి ఆదిపరాశక్తిని వననగా అమ్మి అమ్మా నాక కంటండి సారు మకైర్ నాక స్త్రీనాం కరకమల దరిద్రే దేహదృం శ్రీ మల్లీష మహా నావు అమ్మా అంటే చాలు ఉన్నాం బిడ్డ అని బతకడానికి సిద్ధంగా ఉంది అమ్మా అని నువ్వు రక్షించి చదరా అంటారనేమో అని బుద్ధి చిదిరిగా కలిసి అమ్మా అంటుగా రక్షించు కదాకి అలాగే మీడమ్మా మనలే మిగిలి ఒక్కసారి అమ్మా అని మీరు అందరి చుట్టూ తిరుగుతూ ఉంటాడు అని ఇలా కనుగొమ్మను ముడిసి మన కోసం ఆలోచిస్తూ ఉంటుంది ఆవిడ కోసం ఆలోచించుకోవడానికి ఆవిడికి ఏం సమస్యలు లేవు మన సమస్యల గురించి ఆలోచించి వీడు అమ్మా అంటే పరిష్కరించడానికి నేను అన్నాడవా ఏమి ఆశ్చర్యం అని కనుమలు ముడిసింది అమ్మవారు అన్నారు అలా ఆ తల్లి కారుణ్యం అవధిలేని కారుణ్యం ఆవిడ యొక్క అసలు దయ గురించి చెప్పడం ఎవరికి సాక్ష్యం కాదు దాశరథి కరుణాపయో రామదాసు గారు ఓ రామచంద్ర ప్రభు నీ యొక్క దయ గురించి చెప్పడం ఎవరికి సాక్ష్యం కాదు సముద్రం ఎంత లోతు నీ కరుణ అంత లోతు అమ్మవారి దయ కూడా అంతే అందుకే ఆవిడ గుణకి ద్వారమానక ఇచ్చింది